ZB9NEWS కి స్వాగతం. మీడియా ప్రతినిధులపై దురుసుగా ప్రవర్తించారు జగిత్యాల టౌన్ ఎస్ఐ గీత. పోలీస్ స్టేషన్ వద్ద ఓ సమస్యపై బాధితులు మాట్లాడుతుండగా పలు ఛానళ్లు మైకులు తీసేశారు. ఏం చేసుకుంటారో చేసుకోమని జర్నలిస్టులకు వార్నింగ్ ఇచ్చారు. జర్నలిస్టులు మాత్రం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
అయితే నేను వర్క్ వెళ్ళిన టైంలో ఒక పక్కీరు.
మీరు ఏ ఊరు, ఎక్కడ, ఏం జరిగింది, మీ పేరేంటిది?
నా పేరు సాయికృష్ణ, మా జగిత్యాల పోచమ్మవాడ. అయితే మా ఇంటికాడ మా పకీర్ వేషంలో ఒక వ్యక్తి వచ్చి, ముస్లిం పకీర్ వేషంలో ఒక వ్యక్తి వచ్చి మా భార్యని ఇగ్గడం చేయడము, అంటే ఎటేటో మాట్లాడడము, ఇంట్లోకి వచ్చి మరీ ఏమేమో చేయడం. చిన్న పిల్లలు ఉన్నారు సార్ మాకు, ఇద్దరు, ఒక పాప కొడుకు. ఇక మా భార్య పైన ఏమేమో వేరే ఫీలింగ్ తోటి ఇది చేసిండట. అప్పుడు నేను వర్క్
సార్ ఏంటిది?
కాదు కాదు కాదు.
స్టేషన్ ప్రిమిసెస్, ప్లీజ్ ఆగండి. మీరు బయటకు వెళ్ళి చేసుకోండి.
వచ్చినాక చెప్తే కనవాలి. ఇప్పుడు దొరికించుకొని అక్కడ గొడవ చేస్తే నేను కాదు అది అని చెప్పి మాట్లాడుతుండు. మా మీద ఇటు వచ్చిండు.
బయటకు వెళ్ళండి. మీరు బయటకు వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకోండి.
వచ్చిండు సార్.
సార్, చెప్పేది మీకే సార్.
ఆయన కఠినంగా ఇది చేయాలి. ఎవరైనా ఉంటారు.
చెప్పేది.